హాయ్, నా పేరు రాజు. మాది విజయవాడకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న గ్రామం. నేను ప్రతిరోజు విజయవాడ భవానీపురంలో ఉన్న ముఠా పనికి వెళ్తూ వస్తూ ఉంటా. సోమవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు మూటలు మోస్తూ ఒక్కరోజు కోసం ఎదురు చూస్తూ ఉంటా, అదే ఆదివారం కోసం. శనివారం సాయంత్రం నా పని ముగించుకొని నేను నా ఇంటికి చేరుకునే లోపు రాత్రి పదిన్నర అయింది. అప్పటి వరకు కష్టపడిన జీతాన్ని నా జేబులో ఉంచుకొని అందులో కొంత మొత్తాన్ని ఇంట్లోకి ఇవ్వడానికి, కొంత నా ఖర్చులకని విడివిడిగా పెట్టుకున్నా. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కొని వెళ్ళడం నాకు అలవాటు. ఆ రోజు ఎందుకో తెలియదు, నాకు బాగా అలసటగా ఉండి నేను ఏదో ఏమరపాటులో ఉండి నేను ఇంటి బయట చెప్పులు విడిచి సరాసరి ఇంటిలోకి వెళ్ళడం జరిగింది. నా భార్య నా కోసం గుమ్మంలో ఎదురు చూస్తూ ఉంది. తన పేరు రాణి. నేను చెప్పులు విడవడం చూసి కాళ్ళు కడుక్కోలేదు ఏంటి అనే ప్రశ్న తన నోటి దాకా వచ్చి ఎందుకో తను అడగలేకపోయింది.
గుండె ఇంకా అతి వేగంగా కొట్టుకుంటుంది. నాకేమైంది అని ఆలోచిస్తూ ఉన్నా. ఈలోపు ఏమైందో తెలియదు, నా భార్య ఏమండి ఏమండి అని గట్టిగా అరుస్తూ, లెగవండి లెగవండి అని ఏడుస్తూ ఏదో తెలియని భయంతో అరుస్తూ ఉంది. అప్పుడే నిద్రలోంచి లేచినట్టు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు రాణి అని నేను గట్టిగా అడిగా. ఏమంటే నేను గంట నుంచి నిన్ను మిమ్మల్ని పిలుస్తూనే ఉన్నా, కానీ మీరు పలకడం లేదు. మీరు మా అధీనంలో లేరు. ఎన్నిసార్లు పిలిచినా మీరు నన్ను పట్టించుకోవడం లేదు. నేను ఏం చేయాలో తెలియక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరినీ పిలుచుకొని వచ్చాను. వాళ్ళందరూ మిమ్మల్ని ఉంది. ఇలా మీకు నిద్రలో ఎప్పుడైనా జరిగితే comment చేయండి. ఇది ఎందువల్ల జరిగిందో కొంతమందికి తెలిసే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరొక వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి.